తులసిరెడ్డి గారు, మీరు నీళ్లకి నీళ్లు పాలకి పాలు వేరు చేసి చెప్తారు. సో ఎలా ఉంది మీ అభిప్రాయం ఏంటి? ఏడాది కూటమి ప్రభుత్వ పాలన ఎక్కడ మెరుగుపడాలి?
ఇప్పుడు మనము ఏడాది పాలన ఈ యొక్క నాలుగోసారి కూటమి ప్రభుత్వానికి సంబంధించి వన్ ఇయర్, కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నవ్యాంధ్రకు వచ్చేసి ఆరు సంవత్సరాలు, అదేవిధంగా టోటల్ ముఖ్యమంత్రి తీసుకుంటే పదహైదు సంవత్సరాలు.
అవును
కాబట్టి వన్ ఇయర్, ఆరు సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు ఆ కోణంలో కూడా మనం ఒకసారి ఆలోచించాలి.
అవును
రెండవది పోలిక ఎంతసేపు టీడీపీ వైకాపా అనే యాంగిల్లోనే పోలుస్తున్నాం, కానీ ఒక కాంగ్రెస్ను వచ్చేసి రంగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి వీక్గా ఉండొచ్చు, కానీ మొత్తము డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో యాభై ఒక్క సంవత్సరాలు పరిపాలించింది. అంటే ఆంధ్ర రాష్ట్రం గురించి తీసుకుంటే డెబ్బై ఎనిమిదిలో యాభై ఒక్క సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది, ఇరవై రెండేళ్ళు టీడీపీ పరిపాలించింది, ఐదేళ్ళు వైకాపా పరిపాలించింది.
అవును
టోటల్గా పదహారు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే తొమ్మిది సార్లు కాంగ్రెస్ గెలిచింది, ఆరు సార్లు టీడీపీ గెలిచింది, ఒక్కసారి వైకాపా గెలిచింది. కాబట్టి అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ మొత్తం ట్వంటీ పాయింట్ ప్రోగ్రాము ప్రారంభించి ఇందిరాగాంధీ గారు ఇది మొత్తం సంక్షేమ కార్యక్రమాలే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. కాబట్టి సంక్షేమానికైనా అభివృద్ధికైనా చిరునామా వచ్చేసి కాంగ్రెస్. కాబట్టి ప్రస్తుతానికి వచ్చేసి కాంగ్రెస్ కొంచెం వీక్గా ఉంది, కానీ దాన్ని పక్కన పెడుతున్నాం. కానీ కాంగ్రెస్ రంగంలోకి తెస్తే కానీ మనకు కంపారిజన్ ఎప్పటికైనా కరెక్ట్ కాదన్న అభిప్రాయం. ఇక మూడవది మీరు చెప్పినట్టు వైకుంఠపాళి, చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆయన యాంగిల్లో వైకుంఠపాళి చెప్పింది కరెక్టే. కానీ రైతు పరిభాషలో ఏగిలి మార్పిడి, పంట మార్పిడి, మేము కూడా రైతు యాక్చువల్గా వచ్చేసి రైతులు పంట మార్పిడి చేస్తేనే, ఏగిలి మార్పిడి చేస్తేనే పంట బాగా పండుతుంది అనేది ఇది శాస్త్రజ్ఞుడుగా చెప్పేదే. కాబట్టి యాంగిల్లో వచ్చేసి ఆయన ఒకే పార్టీ ఉండాలి, ఇంక మేమే మళ్ళా అని యాంగిల్లో ఆయన చెప్పిన యాంగిల్లో ఆయన గారు కరెక్ట్ కావచ్చు. కానీ మా భాషలో మరి అదే గతంలో అనుభవించింటే మరి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిండేది కాదు కదా. కంటిన్యూస్ గా కాంగ్రెసే ఉండాలి కదా దేశంలో, టీడీపీ కానీ వైకాపా కానీ రాలే రాకూడదు కదా.
అంటే కా అట్లా కాదు కదా, సీ జరిగిన రాజకీయ పరిణామాలు ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాలి కదా.
ఇప్పుడు
విభజన సందర్భంగా ఏం జరిగింది ఇవన్నీ అంటే పొలిటికల్గా వెళ్తే అది చర్చ వస్తుంది అనుకోండి.
మరి అందుకోసమే వైకుంఠపాళిని ఆయన సంబంధించుకున్నాడు.
అలాగే తులసిరెడ్డి గారు ఇందాక మీరు అన్న దాంట్లో కంపారిజన్లో అప్పుడున్న ఛాలెంజెస్ ఏంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముందున్న ఛాలెంజెస్ ఏంటి? విభజన తర్వాత రాజధాని లేని రాష్ట్రం దగ్గర నుంచి ఆర్థిక లోటు, రెవెన్యూ లోటు, ఈ ఛాలెంజెస్ కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా పారామీటర్స్.
వస్తాయి ఇప్పుడు ఈ ఏడాదికే వద్దాం. ఈ ఏడాదికి సంబంధించి సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, ఫెయిల్యూర్ స్టోరీస్ ఉన్నాయి. ముందు మనం సక్సెస్ స్టోరీస్ తీసుకుంటే సామా సూపర్ సిక్స్ లో సామాజిక పెన్షన్లు అది పెంపు వచ్చేసి డెఫినెట్ గా అప్రిషియేట్ చేయాలి. రెండోది గ్యాస్ సిలిండర్స్ ఇస్తున్నారు ఉచితంగా, తల్లికి వందనం నిన్న ఓకే, అన్న క్యాంటీన్స్, తర్వాత మత్స్యకారుల సేవ, మెగా డిఎస్సి, అమరావతి రాజధాని గురించి ఆ యొక్క సందిగ్ధం పోయింది, Amaravati something is going on, కొంత పోలవరము ముందు కంటే బెటర్ గా సాగుతా ఉంది, విశాఖ రైల్వే జోన్ వచ్చింది, కొప్పర్తి పారిశ్రామిక వాడ, ఓర్వకల్లు పారిశ్రామిక వేడ, నెల నెల జీతాలు సక్రమంగా ఇస్తున్నారు, గ్రామ సభలు జరుపుతున్నారు, రోడ్లు బాగానే ముందు కంటే గతానికంటే బెటర్ గా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ సక్సెస్ స్టోరీస్ కింద తీసుకోవచ్చు. కానీ ఫెయిల్యూర్స్ వచ్చేసి చాలా ఉన్నాయి. ఫస్ట్ ఫెయిల్యూర్ తీసుకుంటే ఒకటి అప్పులు. జగన్ ప్రభుత్వాన్ని మనందరం విమర్శించాలమే, మేము కూడా విమర్శించాము, అప్పుల కుప్ప చేస్తుంది రాష్ట్రాన్ని. కానీ ఈ వన్ ఇయర్ లో ఆల్ టైమ్ రికార్డ్, అప్పుల్లో ఆల్ టైమ్ రికార్డ్ ఒక్క లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల నాలుగు కోట్ల రూపాయలు బడ్జెట్ బడ్జెటెడ్ తర.
ఎంత?
ఇది గతంలో మొత్తం ఇంతవరకు ఆల్ టైమ్ రికార్డ్. కాబట్టి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి పెట్టారు. పైకి ఏమొచ్చేసి ఏదో చెప్తాను సామెత, కోడలికి బుద్ధి చెప్పి అత్త చెడు నాకింది అన్నట్టు గత ప్రభుత్వాన్ని విమర్శించి విమర్శించి ఆఖరికి అంతకంటే ఎక్కువ చేస్తున్నారు. ఇది నంబర్ వన్. రెండవది బాధుడు. గత వైకాపా ప్రభుత్వము బాధుడే బాధుడు, దంచుడే దంచుడు, పెంచుడే పెంచుడు అని రాగాలు తీసి అందరం చెప్పిన వాళ్ళమే. కానీ ఈ వన్ ఇయర్లోనే ఒక్క విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు అదనపు బాధుడు బాదారు. దానికి ఆ గవర్నమెంట్ మీద వాళ్ళు చేసింది అనవచ్చు. ఏదైనా కానీ ఇది కంటిన్యూటీ ప్రాసెస్ కదా. అంతకుముందు మీరు చేసినట్టు ఆయన చేసి ఉండొచ్చు, ఆయన చేసినట్టు ఈయన చేస్తున్నారు, కానీ ప్రజల మీద భారం పడింది. తర్వాత ఇక మిగతాది సూపర్ సిక్స్ లో నేను ముందు చెప్పినట్టని అమలు చేసినట్టు చెప్పాను, కానీ అమలు చేయనట్టు కూడా ఉన్నాయి. దాంట్లో ప్రధానమైనది యువత, సమాజానికి వెన్నెముక యువత.
నిరుద్యోగ భృతి
నిరుద్యోగ భృతి వచ్చేసి ఇంతవరకు దాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పైసా ఇవ్వలేదు, ఇరవై ఇరవై ఆరులో బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు, నిన్న మహానాడులో చెప్పలేదు, నిన్న చెప్పలేదు. బట్ యువతను టోటల్గా వచ్చేసి ఇగ్నోర్ చేయడం జరిగింది. తర్వాత అన్నదాత సుఖీభవ రేపు ఇరవై తారీఖు ఇస్తామంటున్నారు, ఓకే. తర్వాత మిగతా ఆడబిడ్డ నిధి, ఇది సూపర్ సిక్స్ లో ఎక్కువ అమౌంట్ అయింది ఇదే. ఇవన్నిటికంటే కూడా అన్నదాత సుఖీభవ, తర్వాత ఈ యొక్క
పదిహేను వందలు కదా మహిళకి పదిహేను వందలు
పిల్లలకు వచ్చేసి ఇవన్నిటికంటే ఆడబిడ్డ నిధి కింద ఎక్కువ అమౌంట్. పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసులో ఉండే ప్రతి ఆడబిడ్డకు దాదాపు రెండు కోట్ల మంది ఉంటారు. వాళ్ళందరికీ ఇస్తే దాదాపు
కరెక్టే, కానీ కానీ ఇవన్నీ ఒకేసారి కాదు. నిన్న మనకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పారంటే, నా దగ్గర ఏమన్నా అద్భుత దీపం ఏమన్నా మ్యాజికల్ ఏమన్నా ఉందా ఒకేసారి ఎలా అంటే మొత్తం అన్నీ అయిపోవడానికి అని.
నేను మరి ఏం తెలియదు, పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి పద్నాలుగు పద్నాలుగు.
ముఖ్యమంత్రికి తెలియదా? కొత్త ముఖ్యమంత్రి అయితే అనుకోవచ్చు.
కాదు కాదు, ఆయనకి తెలుసు, మీరు సీనియర్ పాలిటీషియన్, మీరు ఎన్నాళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు అవలా ముప్పై ఐదు ఏళ్ళు అవలా మీరు రాజకీయాల్లో ఉండి.
నేను చెప్తున్నాను, నేను అందుకే నేను అందుకే చెప్పాను సూపర్ ముందు వచ్చేసి సక్సెస్ స్టోరీస్ కూడా చెప్పాను. కాబట్టి వీళ్ళు అన్ని చెప్తుంటే అన్ని కాదు, కొన్ని ఉన్నాయని చెప్తున్నాను.
కరెక్టే, నీడ్ టు టాక్.
తర్వాత ప్రధానమైనది వచ్చేసి సంపద సృష్టిస్తా అని చెప్పడం కదా. నేను వచ్చేసి నాకు అనుభవజ్ఞుని, నాకు సంపద సృష్టించి తెలుసు అని, కానీ అక్కడ అట్టర్ ఫెయిల్యూర్ అని చెప్తాను.
అవును,
దానికి కాగ్ రిపోర్టే రూపాయి రాక అంటే అప్పులు కాకుండా కేంద్ర ప్రభుత్వ గ్రాంటు, కేంద్ర పన్నుల వాటా, tax revenue, state tax revenue, state non tax revenue, ఈ నాలుగు కలిపి రెవెన్యూ రాబడి రూపాయి రాక అంటారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు జగన్ ప్రభుత్వ చివరి సంవత్సరంలో వచ్చింది లక్షా డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్ల రూపాయలు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చంద్రబాబు ప్రభుత్వం తొలి సంవత్సరంలో వచ్చింది లక్షా అరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు, అంటే ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్లు తగ్గింది. ఏమనాలి దీని? ఇంకా సంపద సృష్టించిన సంపద ఆవిరైందనాలా?
మాట్లాడదాం అది, ఎందుకంటే అది చాలా కీలకం.
ఎవరి ఇయర్ టెన్ పర్సెంట్ పెరగాల,
ఎందుకంటే ఎన్నికలకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఆయన వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇవన్నీ ఎలా అమలు చేస్తారు అని మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అందరూ అడిగినప్పుడు సంపద సృష్టించడానికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది, దాని ద్వారా వచ్చే దాంతోనే మేము ఇది చేసే కాన్ఫిడెన్స్ మాకు ఉంది అని చెప్పారు.
రొటీన్ గా జరిగే జరగాలి కదా.
ఒక చిన్న బ్రేక్ తీసుకుంటా తులసిరెడ్డి గారు.